ప్రభుత్వ వాహన డ్రైవర్స్ అసోసియేషన్ కర్నూలు జిల్లా అధ్యక్షుడు గా వై నాగేశ్వరరావు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ప్రభుత్వ వాహన డ్రైవర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు రమేష్ బాబు ఆధ్వర్యంలో కర్నూలులోని సి క్యాంపు కూడలి వద్దనున్న ప్రభుత్వ వాహన డ్రైవర్స్ అసోసియేషన్ కార్యాలయంలో ఈ ఎన్నికలు నిర్వహించారు. ఈ సందర్భంగా డ్రైవర్లు అందరూ వై నాగేశ్వరరావును ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎన్జీఓ జిల్లా అధ్యక్షుడు జవహర్ బాబుతో పాటు ముఖ్య నాయకులు పాల్గొన్నారు. కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా మూడోసారి ఎన్నుకోబడిన నాగేశ్వరరావును ఉద్యోగ సంఘాల నాయకులు, డ్రైవర్లు సన్మానించారు. ఈ కార్యక్రమంలో నాగేశ్వరరావు మాట్లాడుతూ డ్రైవర్ల సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు.
ఒకరు 7 మంది. మహా అంటే ఏదన్నా అడ్జస్ట్ అయ్యి కూర్చుంటారు, లేదంటే ఒకరు కూర్చుంటారు. 8 మంది.
నా నోటీస్కి ఏదొచ్చినా కూడా ఇమీడియట్లీ నేనుండే కార్యక్రమానికి ఏదైనా కానీ ఒక డ్రైవర్ కాలం అయిపోయినా, ఒక డ్రైవర్ హాస్పిటల్లో ఉన్నా, ఏదైనా ఇబ్బందులు కలిగినా ఖచ్చితంగా నేను ముందు నుండి వాళ్ళకి సాయం చేయడానికి ముందర ఉండి పనిచేస్తున్నాను ఈరోజు వరకు కూడా. ఎందుకంటే మేము డ్రైవర్లము చాలా వరకు మా పరిస్థితి ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉంటాం. అది దృష్టిలో ఉంచుకొని ఎన్ని వడదుడులు వచ్చినా కూడా నా వెంట నడుస్తున్నందుకు వాళ్ళందరికీ నా పాదాభివందనాలు చెప్తున్నాను. నేను పదవుల కోసం ఇప్పుడు పాకబడలేదు, పని చేయడానికి మాత్రమే ముందర ఉన్నాము. ఎందుకంటే ఎంతో కష్టపడి గతంలో డ్రైవర్లకి వివాహం చేసుకోవడానికి మనకి భావం లేదంటే గౌరవ మాజీ రాజ్యసభ సభ్యుడు పెద్ద ఆయన ఎస్టీ, బీసీ, మైనారిటీ ఏ సంఘాలు వచ్చినా కూడా కాదనకుండా ఖచ్చితంగా వాళ్ళకి ఇది మనది, మనమందరిది. ఒక డ్రైవర్ల సంఘం అంటే ఒకరికే ఉపయోగపడకూడదు, ప్రతి ఒక్క సంఘాలకు ఉపయోగపడాలా, ప్రతి ఒక్క నాయకుడు పని ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి నేను కలుపుకొని పోవడం జరిగింది.
ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గతంలో సంఘాలతో సాన్నిహిత్యం వేరు, ఇప్పుడు సాగర్ గారి నాయకత్వంలో ఉన్న ఏపీఎన్జిఓ సంఘం, ఏపీజేఏసీతో సాన్నిహిత్యం వేరు. ఇంతవరకు పరిష్కారం కాని సమస్యలు సాగర్ గారి నాయకత్వంలో మీ యొక్క ప్రభుత్వ వాహన డ్రైవర్ల యొక్క సమస్యలన్నింటినీ సాగర్ గారు ఖచ్చితంగా పరిష్కరిస్తారు.
దానికి నేను హామీ ఇస్తున్నాను. మనకు తెలిసిన విషయాలే. ఇప్పుడు ఇంతవరకు మన సోదరులు చెప్పారు, వెహికల్స్కి హైరింగ్కి 35,000 నుంచి 60,000 వరకు చెల్లిస్తున్నారు. అదే ఆఫీసులో ఇద్దరు డ్రైవర్లు ఊరికి కూర్చోబెట్టారు. ఆ 35,000 నుంచి 60,000 వరకు వస్తే వాహనాలు రిపేర్ అయితే మన దగ్గర ఉండేవి. లేదంటే ఈవీ వెహికల్స్ తక్కువ రేట్లు వస్తాయి, దానికి ఇన్స్టాల్మెంట్ కూడా 25,000 అవుతుంది, ఇంకో 25,000 మిగిలిపోతుంది. ప్రభుత్వ డ్రైవర్లని సర్వీస్ యూటిలైజ్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలా కాకుండా అన్ని ఆఫీసులకి హైరింగ్ వెహికల్స్ అని చెప్పి ఆ హైరింగ్ వెహికల్స్ కూడా ఆ ఆఫీసర్ బావలో, ఆఫీసర్ భార్య మీదలో తీసుకొని వాళ్ళ బంధువుల పేరు మీద తీసుకొని వాళ్ళే చోటు చేసుకుంటున్నారు. హైరింగ్ వెహికల్స్ టూర్ తిరగకపోయినా కూడా ఫుల్ 60,000 నెలసరి అద్దె కడుతున్నారు. సొంత పనులకు వాడుకుంటున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. దీనివల్ల ఏమైందంటే ఉన్న డ్రైవర్ ఉన్నట్టు రిటైర్ అయిపోతున్నారు. పోస్ట్ ఫిలప్ కావాలంటే పోస్ట్ ఫిలప్ కావాలంటే మనకు జీవోలు అంటూ ఉన్నాయి. ఏమున్నాయి? వెహికల్ కండిషన్లో ఉండాలా, వెహికల్ శాంక్షన్ అయి ఉండాలా, డ్రైవర్ పోస్ట్ శాంక్షన్ అయి ఉండాలా. అటువంటి బట్టే పోస్ట్ ఫిలప్ చేస్తారు. ఆ కండిషన్ వల్ల కంపాషనేట్ అపాయింట్మెంట్స్ కానీ మనకు అటెండర్ నుంచి డ్రైవర్ ప్రమోషన్స్ కానీ ఆగిపోతున్నాయి. కాబట్టి ఈ సందర్భంగా మీరు సరైన వేదికకు కరెక్ట్ సమయానికి వచ్చారు. ఇప్పుడు రాష్ట్ర నాయకత్వ ఉద్యోగ సంఘాల ఆశా దీపం సాగర్ గారి నాయకత్వంలో మన సమస్యల పరిష్కారం ఖచ్చితంగా అవుతాయి. మీకు కూడా చెప్తున్నాను, ప్రయారిటీ డిమాండ్స్ ఒక 10 డిమాండ్స్ తయారు చేసుకోండి, తీసుకునే సాగర్ గారికి.